Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీరు కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది చెన్నై టు సూరత్ హైవేకి పందిపాడు రోడ్డు లక్ష్మీపురంకి దగ్గరలో ఉండే ఈ యొక్క వెంచర్లో కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చినాయండి. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది పందిపాడు నియర్ బై లొకేషన్లో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కొద్దిగా పొగ మంచు ఉన్నందుకు సరిగ్గా మనకి నియర్ కనబడడం లేదు. సో ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ ఈ వెంచర్లో పందిపాడుగా ఆనుకొని ఉండే వెంచర్లో ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారండి. ఈ ప్రదేశంలోనే నియర్ బై లొకేషన్లో ఇక్కడ నుంచి కూడా మీకు ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది మనకి లక్ష్మీపురం వచ్చేసి మున్సిపాలిటీ కార్పొరేషన్లో మనకి యాడ్ అయిపోయింది, మున్సిపాలిటీ అయిపోయిందండి లక్ష్మీపురంకి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు ప్రపోజల్ ఉంది, ఆల్రెడీ శాంక్షన్ చేశారు. ఇది కంప్లీట్ చేయడానికి కూడా త్వరలో అయిపోతుంది. దీ వెంచర్ వెనకాల సైడ్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఆల్రెడీ మీకు మున్సిపల్ కార్పొరేషన్లో మీకు మ్యాపింగ్లో మనం చూడవచ్చండి. సిక్స్ ఇక్కడ హండ్రెడ్ ఫీట్ దీని బ్యాక్ సైడ్లో నుంచి కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది. దీని బ్యాక్ సైడ్లో మనకి బెంగళూరు హైవే ఉంటుంది ఈ వెంచర్ బ్యాక్ సైడ్లో. అలాగే ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఈ కొండ మనకి జగన్నాథ్ ఘట్ అండి. ఇక్కడ నుంచి మీకు చూస్తున్నారు. అలాగే చెన్నై టు సూరత్ హైవే నుంచి కనెక్టివిటీ ఉంది. మీకు లక్ష్మీపురం ఊర్లో నుంచి కూడా కనెక్టివిటీ ఉందండి. అలాగే Dupadu junction railway station junction అవబోతుంది. చుట్టుపక్కల మీకు ఇక్కడ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్డు మనకి అవుటర్ రింగ్ రోడ్డుగా మనకి పెద్దపాడు కనెక్టివిటీస్ అన్ని చేస్తున్నారు. ఈ కనెక్టివిటీస్ మధ్యలోనే ఈ యొక్క వెంచర్ రావడం అనేది కూడా చాలా మంచిదండి. ఎందుకంటే కొన్ని ప్లాట్స్ అయితే మన మెయిన్ రోడ్ బిట్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే దీంట్లో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంది. ఈ డెవలప్మెంట్స్ మధ్యలోనే ఈ వెంచర్ ఉంటుంది. మనం చూస్తున్నాం చూడండి, ఈ లక్ష్మీపురం కూడా ఆనుకొని ఉంది కాబట్టి ఇది మున్సిపాలిటీ పరిధిలో కానీ ఇప్పుడు కానీ మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు రిటర్న్స్ అనేది వస్తుందండి. ఎందుకంటే సిటీ కార్పొరేషన్ లెవెల్లో మనకి ఈ యొక్క ప్లాటింగ్ అనేది ఉండడం జరిగింది. దీని చుట్టుపక్కల డెవలప్మెంట్ చేసి చుట్టూ డెవలప్మెంట్ చేస్తారండి. కాంపౌండ్ ఇస్తారు, మీకు గ్రావెల్స్ వేసి టోటల్గా కంప్లీట్ చేస్తారండి. మీరు చూస్తున్నారు చూడండి, సైజులు కూడా మంచి సైజులు అండి. మనకి సిటీ లోపల మనకి మంచి సైజులు దొరకవు, ఇక్కడ మనకి మంచి సైజులు దొరుకుతాయి. ముప్పై నలభై ముప్పై నలభై ఐదు సైజులో ఈ యొక్క ప్లాట్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అలాగే మీకు కన్వ కన్వర్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుందండి ఈ దీంట్లో. మీరు కావాలంటే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు.
మీకు ప్లాటింగ్స్ అన్ని టోటల్ చూపిస్తున్నాను చూడండి. రోడ్స్ మీకు ఆల్రెడీ కొద్దిగా వర్క్ చేసి ఉన్నారు. ఇది టోటల్ ఫినిషింగ్ చేస్తారు టోటల్గా. ఇంకా టైం పెట్టుకొని కంప్లీట్ చేయడానికి టోటల్గా ఇప్పుడు వర్క్ జరుగుతుందండి. మీకు ఇక్కడ చూస్తున్నారు చూడండి. ఇక్కడ ఫ్యూచర్లో మీరు ఇల్లు కూడా కట్టుకోవచ్చండి. ఎందుకంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది, లక్ష్మీపురం హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మనకి నియర్ బై ఇంకా బిజినెస్ కూడా పందిపాడు, ముజాఫర్ నగరు, చెన్నమ్మ సర్కిల్ కనెక్టివిటీతో బిజినెస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా పక్కనే ఉంటుంది. అలాగే పందిపాడు నుంచి మనకి నాగలాపురం కూడా వెళ్ళిపోయే రోడ్డు ఉంది, అది కనెక్టివిటీ రోడ్డు ఉంది. కోడుమూరు రోడ్డు కనెక్టివిటీస్గా మనకి వెళ్ళిపోయేటట్టు ఉంది. అలాగే లా నాగలాపురం కనెక్టివిటీస్తో మనకి లక్ష్మీపురం మీద బెంగళూరు హైవే కనెక్టివిటీ ఉంది. అలాగే లక్ష్మీపురం పందిపాడు మధ్యలో Chennai to Surat highway road కూడా డెవలప్మెంట్, అంటే రోడ్డు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిందండి. దా మీకు ఇక్కడ అంతా ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ చేసినారు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వచ్చు. అలాగే నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకొస్తానండి. ఇక్కడ చూస్తున్నా చూడండి, ప్లాటింగ్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ఏమైనా చిన్న చిన్న వర్క్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేస్తారండి. గ్రావెల్స్ తోలి మళ్ళీ ఇంకా నీట్గా చేస్తారు. చుట్టూ కాంపౌండ్ ఫినిషింగ్ ఇస్తారు. దీని వెంచర్కి బ్యాక్ సైడ్లో కూడా హండ్రెడ్ ఫీట్ రావడం అనేది మున్సిపల్ కార్పొరేషన్ ప్రపోజల్ పెట్టి మీకు ఆల్రెడీ మ్యాప్ కూడా ఇచ్చేసింది. మీరు మున్సిపల్ మ్యాప్లో మీరు చూసుకుంటే కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ పోతున్నట్టు ఉంది. మీరు కావాలంటే దగ్గరలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో వెళ్ళి మీరు తీసుకొని కూడా చూడొచ్చు. ఇది చెన్నై టు సూరత్. ఇవన్నీ రోడ్స్ డెవలప్మెంట్స్ అనేది కర్నూలులో చాలా డెవలప్మెంట్ జరుగుతున్నాయండి. ఇవన్నీ పరిధిలో వస్తే ఈ యొక్క ప్లాట్ రేట్ అనేది మారిపోతాయి. ఇప్పుడు ప్లాట్ రేటు వచ్చేసి సెంటు నాలుగున్నర లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. మెయిన్ రోడ్ బిట్ వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. లోపల మనకి ఇంకా కొద్ది లోపల పోతే మనకి ఇంకా కొద్ది యాభై వేలు తగ్గే ఛాన్స్ ఉంది. అలాంటివి కూడా ప్లాట్ డిస్టెన్స్ని బట్టించి కూడా మీకు ప్లాట్ రేట్ అనేది డిసైడ్ అవుతుంది. ఇవన్నీ డెవలప్మెంట్స్ చేసి ఇస్తారండి. సో నియర్ బై లొకేషన్లో వాటర్ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నియర్ బై మా లక్ష్మీపురం పక్కనే మనకి హంద్రీ పోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, రాగమయూరి వెంచర్స్ ఇవన్నీ మీరు డెవలప్మెంట్ చూపిస్తున్నాను. రాగమయూరి నియర్ బై లొకేషన్ అవన్నీ చూపిస్తున్నాను. సో ఇది చెన్నై టు సూరత్ హైవే పోతుండేది కూడా మీకు బ్రిడ్జి వేస్తుండే, ఇది ఇక్కడ హంద్రీకి బ్రిడ్జి వేసేసినారు, అది కూడా చూపిస్తున్నాను చూడండి. నియర్ బై ఎలక్ట్రిసిటీస్ ఇవన్నీ డెవలప్మెంట్స్ ఉన్నాయి. అలాగే చుట్టూ కాంపౌండ్ ఇచ్చేసినారంటే ఇల్లు ఇది ప్లాట్ కూడా మనకి చాలా నీట్గా కనబడతాయి. అలాగే రేపొద్దున ఫ్యూచర్లో ఇల్లు కూడా కట్టుకునే అవకాశం ఉందండి. సిటీ లోపల పోతే మనకి ఇరవై అరవై లేదంటే నలభై అరవై సైజు. ఇరవై అరవై అనేది మా ఎక్కువ శాతం లైక్ చేయట్లేదు. అలాగే నలభై అరవై పోతే అది పెద్ద సైజు అయిపోతుంది. సో ఇక్కడ ముప్పై నలభై, ముప్పై నలభై ఐదు అనే సైజులో మనకి ఉండడం వల్ల ఈరోజు తీసుకొని ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటా కనుక్కో కట్టుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ తీసుకోవచ్చు హ్యాపీగా. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్లో మీకు ప్లాట్ కూడా లోన్ వస్తాయి, మీకు అప్రూవల్ అవుతాయి, ఇల్లు కూడా కట్టవచ్చు.